జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండో నెలలో, అంటే ఈ సంవత్సరం చివరి మాసమైనటువంటి ఈ డిసెంబర్ నెల ఒకటవ తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో తులారాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ తులారాశి యొక్క ప్రేమ ఫలితాలు ఈ నెలకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అలాగే ప్రేమికులలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, జరగబోయేటటువంటి కొన్ని ప్రమాదకరమైన అంశాలు, జరిగేటటువంటి కొన్ని మంచి విశేషాలు, అలాగే విశ్లేషణలతో కూడినటువంటి కొన్ని వ్యక్తిగతటువంటి పరిస్థితులను కూడా ఏ విధంగా అనుసరించాలనే దాని గురించి కూడా ఈ వీడియోలో తెలియపరుస్తా. ముందుగా ఏదైతే ఒకటో తారీఖు అమావాస్యతో మొదలవుతుందో ఈ మాసంలోనే ముప్పైవ తారీఖు మరలా అమావాస్య, అంటే ముప్పైవ తారీఖు సోమవారం కూడా ఏదైతే ఈ రాశి కలిగిన వారికి ఈ అమావాస్య ప్రారంభం అవుతుందో ఈ తిథుల మధ్య కాలంలో, అంటే ఈ నెలమాస కాలంలో ఈ తులారాశి కలిగినటువంటి ప్రేమికులకి ముఖ్యంగా జరిగేటటువంటి ఒక ఆపద ఏముందంటే, ఇంతకు ముందు వరకు మీ ప్రేమికుల మధ్య కొంతమంది విభేదాలు సృష్టించాలి, విడదీయాలి, ఎలా ఒకలాగా మిమ్మల్ని విడగొట్టి వారికి అనుకూలంగా మలుచుకోవాలి, ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు సృష్టించాలనుకునే వాళ్ళు ఎవరైతే మీ చుట్టూ ఉన్నవారు ఉంటారో వారికి మీరే కావాలనే అవకాశాన్ని వారి చేతికి అప్పచెప్పేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. అంటే మీ యొక్క రహస్యాలు వాళ్ళకి చెప్పటము, వారిని నమ్మటము, వారు ముసుగులో మీకు ఎటువంటి ప్రమాదం తలపెడతారనేది కూడా మీరు గ్రహించలేకపోవటము, కావాలని మీ మధ్య కొన్ని విభేదకరమైనటువంటి విపత్కరమైన అంశాలను సృష్టిస్తూ ఇరువురిని విడగొట్టేదానికి వాళ్ళ వైపు కనెక్ట్ చేసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఈ అంశాల పట్ల కాస్త జాగ్రత్తగా మీరు నడుచుకోవాల్సినటువంటి అంశం చాలా ముఖ్యంగా ఉందని మీకు తెలియపరుస్తూ, అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాలలో కొన్ని ప్రేమాభిమానాలుగా నడుస్తున్న వారు ఇప్పటి వరకు మా సంబంధించిన సమస్య ఎవరికి తెలియదు, మేము మాట్లాడుకునేది, కలిసేది, పోయేది, వచ్చేది కూడా ఎవరికి అర్థం కాలేదు కదా అని దొంగ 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 దొరకనంత వరకు యజమానిలా ఎలాగైతే తిరుగుతూ ఉన్నారో, కొన్ని తప్పు అని తెలిసినా కానీ చేసేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు ఎవరికంట అయితే పడకూడదు అనుకుంటారో వారి కంట పడటం కానీ, వారికి తెలియటం కానీ, కుటుంబస్తులకు కూడా తెలియటం కానీ, దీనివల్ల నలుగురిలో అయిన వారి మధ్య తలెత్తుకోలేనటువంటి పరిస్థితులు కూడా మీకు జరిగే ప్రమాదాలు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. తద్వారా వీలైనంత వరకు కొన్ని పనులు చేసేదానికి సమయము కాలము మనకు అనుకూలంగా లేనప్పుడు ఆ పనులని చేయాలనేటువంటి ఆశను వదిలేసుకొని వీలైనంత వరకు దూరంగా ఉండటమే ఇది ఉత్తమం అనుకుంటే అలా మీరు చేయటము ఈ సమయకాలం చాలా ప్రథమం. లేదు మాకు అన్ని తెలివితేటలు ఉన్నాయి, మేము అన్నీ చేయగలుగుతాము, మేమే మేధస్సు కలిగిన వారు, మేమే తెలివి కలిగిన వారు అని అపోహపడి ముందుకు వెళ్తే సమయాన్ని బాగోలేనప్పుడు ఎంతటి రాజు అయినా కానీ తల వంచక తప్పదు. కాల పరిమితి విధానం మనకు అనుకూలంగా లేనప్పుడు మీరు తీసుకున్న నొయ్యిలో మీరే పడే ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఏది కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకొని మీ ప్రేమికుల మధ్య మీరు సమస్యలు సృష్టించుకునే విధంగా కొన్ని పరిస్థితుల వల్ల కలిసినటువంటి కొన్ని సంబంధ బంధాలని అది ఏదైతే విడిచేస్తే పోతాయో అలా విడిచేయకుండా దాన్ని పది మందిలో తెచ్చుకొని ఇంకాస్త సమస్యలు సృష్టించుకునేటువంటి ప్రమాదాలు చేసుకోకుండా ఉండటము ఈ సమయకాలంలో మీరు జాగ్రత్తగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే కొంతమంది దూరమైనటువంటి వారు అంటే విడిపోయినటువంటి వారు ఎవరైతే కలవడానికి చేసే కొన్ని ప్రయత్నాలు ఉన్నాయో కుటుంబ పరిస్థితుల వలనో వ్యక్తిగత పరిస్థితుల వలనో కొంతకాలంగా ప్రేమంగా ఉండి మధ్యలో కొన్ని స్థితిగతుల వలన వద్దనుకొని దూరమైనటువంటి వారు, వారు విడిపోయినా ప్రేమించినటువంటి వారిని వారు కావాలని గత కొంతకాలంగా చేసిన ప్రయత్నాలు ఫలించినవి ఈ సమయకాలంలో మాత్రం మంచి మంచి ఫలితాలు మీకు తప్పకుండా పొందేటటువంటి అవకాశము ఈ సమయకాలంలో ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునే అంశం అంటే మీ ప్రేమను ఏదైతే తల్లిదండ్రులు తెలియపరచాలనుకుంటున్నారో అది వారికి ఈ సమయకాలంలో మీరు వ్యక్తిగతంగా తెలియపరచకపోవటం మంచిది. అలాగే పెద్దలు కూడా పిల్లల ప్రవర్తనలు తెలిసి వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళు ఏ విధంగా నడుస్తున్నారు, ఎటువంటి ప్రేమ వ్యవహారాల మధ్య పెద్దవాళ్ళ మాట వినకుండా ఎంత చెప్పినా వాళ్ళకి ఎదురు తిరుగుతూ ఇష్టపడిన వారు చేసుకుంటారని చెప్పి మొండిగా పెద్దవాళ్ళు సైతం కూడా లెక్క చేయకుండా పెద్దల్ని కాస్త బాధ పెట్టిస్తూ ఆ పెద్దవారు కూడా పిల్లల్ని మార్చేటటువంటి ప్రయత్నాలు ఏవైతే చేయాలనుకుంటారో అవి కూడా ఈ సమయకాలంలో మీరు చేయకోకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే ఇటు మీరు మార్చాలనే ప్రయత్నం చేసినా ఏదైనా కొన్ని సమస్యలు మీకు ఎదురవచ్చు. అలాగే ప్రేమికులలో కూడా తల్లిదండ్రులు చెప్పి తల్లిదండ్రులను కన్విన్స్ చేయాలనే ప్రయత్నాలు చేసినా ప్రేమికుల మధ్య ఏదైనా సమస్య జరగవచ్చు. ఎందుకంటే ఇది రెండు అమావాస్యలకు సంబంధించినటువంటి మాసకాలం కాబట్టి ఈ సమయకాలం మీకు అనుకూలంగా లేదనుకున్నప్పుడు అటువంటి తరహా పనులు ప్రయత్నాలు చేయకుండా వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండగలిగితే మీకు చాలా వరకు మంచి జరిగేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ఏదైతే తమ భార్యాభర్తలకు సంబంధించిన ప్రేమ వ్యవహారాలలో ఒక్కొక్కరు అంటే ఇంతకు ముందు ఏదైనా పడి ఉంటే, లేదంటే ఈ మాసకాలంలో ఇట్లాంటి సమస్యలు జరిగే ప్రమాదాలు కూడా అధికంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంటే అత్తామామల వల్ల విడిపోవటం కానీ, ఇంట్లో ఆడబిడ్డల వల్ల, బంధుమిత్రుల వల్ల, చెప్పుడు మాటల వలన సంసారాలు కాస్త పాడు చేసుకొని భార్యాభర్తల మధ్య విడిపోయే పరిస్థితులు కొన్ని, లేదంటే భర్త పరస్త్రీ వలన, భార్య వ్యక్తిగత విధానం సరిగా లేకపోవటం వలన, ఇరువురు మధ్య కొంత ఈగో ప్రభావాల వలన భార్యాభర్తలు కొంత విడిపోయి వారిని కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు అయితే మీరు గతంలో చేసినా అవి అవనవి ఏదైతే ఉన్నాయో ఈ సమయకాలంలో ప్రయత్నించండి. అవి తప్పకుండా మీకు ఒక మంచి ఫలితాన్ని అందిస్తాయి. అంటే భర్త కానీ భార్య కానీ పరవ్యక్తి స్నేహంలో, పరస్త్రీ స్నేహంలో తిరుగుతూ కుటుంబము నలుగురిలో నవ్వులు పాలవుతూ ఎప్పుడైతే భార్యాభర్తల యొక్క సంసార జీవనము సక్రమంగా ఉండకుండా అది ఎప్పుడైతే ఉల్టా పల్టా అవుతుందో దాని వలన ఆర్థిక స్థితిగతులు మారతాయి, కుటుంబ పరిస్థితి పది మందిలో నవ్వులు పాలే ప్రభావం జరుగుతుంది. ఎక్కడైతే మనశ్శాంతిగా జీవించాలనుకుంటామో అక్కడ కాస్త వ్యతిరేకతలు, ఒక సమస్య అనేది నాలుగు ప్రభావ నాలుగు వైపుల సమస్యల మీద పడటం వలన ఆ కుటుంబంలో ఉన్న పరిస్థితులు కూడా డేలా పడి రుణ బాధలు కూడా చేసి చాలా స్థితిగతులు కూడా మారే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి మీకు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యని ఏదైనా మీరు దాన్ని అనుకూలంగా మార్చుకోవాలి, ఆ సమస్య నుంచి బయటపడాలని ఏదైనా ఆలోచన ఉండుంటే దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ప్రయత్నాలు ఈ మాసంలో చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు కూడా అందేటటువంటి ప్రయత్నాలు నూటికి నూరు శాతం కూడా తప్పకుండా మీకు మంచి పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఏర్పడ్డ స్నేహాలు, అంటే ఒక్కొక్కరికి ఫ్రెండ్షిప్లో ఏర్పడే స్నేహాలు ప్రేమలుగా మారతాయి. మరికొందరికి ఉద్యోగం దగ్గర ఏర్పడే పరిచయాలు స్నేహాలుగా స్నేహాలు ప్రేమలుగా మారటము, ఒకరికి బంధుమిత్రులు కొంతమంది ఇంటి దగ్గరలో ఉన్నవారికి, అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, ఉద్యోగ రంగాలలో కూడా కొంతమంది బతుకు తెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడిన కొన్ని పరిచయాలు అతి తక్కువ టైంలోనూ, రోజుల్లోనూ, నెలల్లోనూ ప్రేమికులుగా మారి వాళ్ళ మధ్య ప్రేమ వ్యవహారాలు నడిచి తర్వాత వారు కొన్ని విషయాలలో కూడా ప్రేమానురాగంగా కలిసి తిరిగి కూడా తర్వాత ఇంట్లో వాళ్ళు కుదరట్లేదనో, పరిస్థితులు బాగోలేదనో ఫోన్లు స్విచ్ ఆఫ్ వేయటం, సమాధానాలు చెప్పకపోవటము, ఒకరినొకరు సరిగ్గా ఫలాని పరిస్థితి వలన విడిపోయామన్నది కూడా క్లారిటీగా లేకుండా దూరం అయిపోవటము, తర్వాత వాళ్ళ వలన నష్టపోయామా మోసపోయామా తెలియక వారి గురించి పదే పదే మానసికమైన ఆందోళన పడే సంఘటనలు ఏవైతే జరుగుతూ వేతన పడుతున్నారో ఈ అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి పరిచయాల వలన వారికి కూడా ఈ సమయకాలంలో ఇంకాస్త పరిస్థితులు అధికంగా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రభావము, తర్వాత వారి నుంచి కాస్త మనశ్శాంతి లేక మనోవేదన పడుతూ ఇటు స్టడీ మీద, బతుకుదెరువు మీద, ఉద్యోగం మీద సరిగ్గా మైండ్ పెట్టలేక కాస్త దుఃఖంతో కూడినటువంటి వ్యవహారాలు జరుగుతూ వస్తున్న ఏవైతే ఉన్నాయో అది ఈ మాసంలో మీరు ఆ సమస్యల నుంచి సొల్యూషన్ పొందటము, ఆ సమస్యల నుంచి బయటపడటము, మీ లైఫ్ గురించి మీకు ఆలోచన చేస్తూ ఆ సమస్యని ఏ విధంగా అధిగమించి చేజారినవి ఎలా చేతులకు తెచ్చుకోవాలా అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఆ సమస్యల నుంచి బయటపడేసే పరిస్థితి కాలము, సమయము, ఒక మనిషి సహాయం వలన ఈ సమయకాలంలో తప్పకుండా మీరు ఆ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలం మీకు జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి మొత్తం మీద ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి వారికి భగవంతుడు చేసే కష్టము, కాలం వలన, మీ జాతకంలో ఉన్న లోపం వలన, జాతకంలో ఉన్న దోషం వలన జరిగే సమస్యలు ఒక ఇరవై పర్సెంట్ అయితే, మీ మాట తొందరపాటు వలన, మీ అజాగ్రత్తల వలన, మీకు నష్టం చేసే మనుషుల వలన, తర్వాత మీ వ్యక్తిగతమైనటువంటి మనస్థితులు సరిగా లేకపోవటము, చెడు చేసే మనుషులు కావాలని కొంతమంది మీ మీద సమస్యలు సృష్టించే వాళ్ళు, మీకు మీరుగా సమస్యని క్రియేట్ చేసుకునే విధం ఎప్పుడూ కూడా మీ ప్రవర్తనల విధానాలు, మీకు మనుషులు చేసేటటువంటి ప్రభావాల వలన సమస్యలు పడే ప్రమాదము ఎనభై శాతం ఈ మాసకాలంలో ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా నడుచుకోవటము చాలా ప్రధానంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక చాలామంది మనుషుల్లో కూడా అనుకూలంగా ఉన్నవారంటే ఒక్కొక్కరు సక్రమంగా ఉంటే చెడగొట్టాలనుకునేవారు, వారు స్వలాభానికి మలుచుకునేవాళ్ళు, భార్యాభర్తలను విడదీయాలనుకునేవాళ్ళు, ప్రేమికులను విడదీయాలనుకునేవాళ్ళు, ఇడుగు ప్రేమించుకున్నటువంటి వారు కాదు వాళ్ళకి ఇష్టం వచ్చిన పెళ్లి చేయాలనుకునే వాళ్ళు కూడా కొన్ని మరుగుమందని, చెడు ప్రయోగాలని, వశీకరణ పూజలని, తర్వాత కొన్ని తాంత్రిక ప్రయోగాలని ఇలా చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నవారు అవతల వారికి అనుకూలంగా మారిపోతారు. ఇది తప్పని తెలిసి కూడా అవతల వారి చెప్పు చేతులు కీలుబొమ్మై తిరిగేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతారు. అది పిల్లల్లో కానీ, పెద్దవాళ్ళలో కానీ, భార్యాభర్తల్లో కానీ ఇలాంటి ప్రభావాలు కూడా జరుగుతూ ఉంటాయి.
ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమన్నా జరిగి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించినట్టుగైతే నూటికి నూరు శాతము అతి కొద్ది రోజుల్లో ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.